శ్రీమాత్రే నమః. ఇంట్లో ఎక్కువ ధనం కూడబెట్టుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ పనులు చేయండి. దాదాపు చాలామంది ప్రజలు డబ్బు సంపాదన కోసం రాత్రనక పగలనక కష్టపడుతూ ఉంటారు. ఒక్కసారి మనం సంపాదించిన డబ్బు మన చేతుల్లో ఉండక ఎక్కువగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఇంట్లో వాస్తు సమస్యలు ఉంటే ఆ ఇంట్లో ఐశ్వర్యం నిలబడదు. కాబట్టి ఇంట్లో సంపద పెరగడానికి వాస్తుశాస్త్రం చెప్పే కొన్ని విషయాలను పాటించాలి. ఉదాహరణకు వాస్తు ప్రకారం మీరు మీ ఇంట్లో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకుంటే మొక్క పెరిగే కొద్దీ సంపద కూడా పెరుగుతుంది. అలాగే ఇంకా చెప్పాలంటే ఈ సమస్యలకు జ్యోతిష్య పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే లక్ష్మీదేవి స్త్రీ కాబట్టి ఇంట్లో స్త్రీలను ఎప్పుడూ గౌరవంగా చూసుకోవాలి. మనీ లాకర్ ముందు చిన్న అద్దం ఉంచాలి. ఇలా చేయడం వల్ల ఆ లాకర్లో ఎక్కువ డబ్బు పెరుగుతుంది. సంపదకు దేవతగా భావించే లక్ష్మీదేవి ఫోటోను ఇంట్లో పూజ గదిలో ఉంచి రోజు 2 సార్లు పూజించాలి. అలాగే తప్పుడు మార్గంలో వచ్చిన డబ్బు శాశ్వతంగా ఉండదని ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. ఇంకా చెప్పాలంటే లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి ఎప్పుడూ తెల్లని వస్తువులను ఇతరులకు దానం చేయాలి. అలాగే ప్రతి శుక్రవారం శ్రీ మహావిష్ణువుకు చెంబులో నీటిని సమర్పించాలి. ఇలా చేయడం వల్ల కూడా లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. అలాగే మనీ లాకర్ నైరుతి దిశలో ఉంచాలి. ఇంట్లో డబ్బు నగలు పెట్టుకోవడానికి ఉత్తరం దిక్కు ఉత్తమమైనదని పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా ఇంట్లో నీటి లీకేజ్ ఉంటే వెంటనే సరిచేయాలి. ఇంటిని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. చేపల తొట్టి అంటే అక్వేరియంని ఇంటికి ఉత్తరం దిశలో పెట్టడం ఎంతో మంచిది. ఇంట్లో నవ్వుతున్న బుద్ధుడి విగ్రహాన్ని పెట్టాలి. ఊదా లేదా ఆకుపచ్చ రంగులతో ఇంటిని అలంకరించాలి. ఎందుకంటే ఈ రంగులు డబ్బును ఆకర్షిస్తాయి.